Diabetes అనేది ప్రతి ఇంట్లో చాలా కామన్ అయిపోయింది. ఎవరో ఒకరు ఉంటున్నారు. సో ఒకళ్ళు ఉంటే అరవై ఐదు శాతం, ఇద్దరు ఉంటే తొంభై ఆరు శాతం లైఫ్లో ఎప్పుడొకప్పుడు షుగర్ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీకు కనుక షుగర్ వచ్చినట్టుగా అనిపించి షుగర్ టెస్ట్లో కనుక పాజిటివ్ వచ్చి షుగర్ ఉన్నట్టుగా తెలిస్తే ఇమ్మీడియట్గా మీరు రివర్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదట్లో డయాబెటీస్ని రివర్స్ చేయడం చాలా ఈజీ. దానికి మనం చేయాల్సింది ఏంటంటే ముందుగా మన బరువు కనీసం పది నుంచి పదిహేను శాతం ఇమ్మీడియట్గా తగ్గించడానికి ప్రయత్నం చేస్తే షుగర్ రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అబ్డామిన్ ఫ్యాట్, మన నడుం చుట్టూ ఉన్న ఫ్యాట్, లోపల అబ్డామిన్ విసరా. సో బరువు తగ్గితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా చాలా బాగా తగ్గుతుంది. ఆహారం చాలా ముఖ్యమైనది. దాంట్లో పిండి పదార్థాల సంఖ్య బాగా తక్కువ ఉండి లో గ్లైసెమిక్ ఉండే ఇండెక్స్ ఉండేలాగా చేసుకుంటే మనకి ఈ షుగర్ లెవెల్స్ బాగా లోపలికి వెళ్ళేవి. తక్కువ తీసుకుంటే తక్కువ షుగర్ తయారవుతుంది. నెక్స్ట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఫాస్టింగ్ చేయడం వల్ల లోపలికి ఆహారం సరిగ్గా వెళ్ళలేదు, గ్లూకోజ్ తయారవదు. గ్లూకోజ్ లేకపోతే ఇన్సులిన్ తగ్గిపోద్ది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా తగ్గిపోయినట్టు. ఎక్సర్సైజ్లో ఏరోబిక్, ఎనరోబిక్ ఎక్సర్సైజెస్. ఏరోబిక్ అంటే వాకింగ్, స్విమ్మింగ్ లాంటివి. ఎనరోబిక్ ఎక్సర్సైజెస్ అంటే వెయిట్స్ లాంటివి చేయడం, స్ట్రెచ్, రెసిస్టెన్స్ ట్రైనింగ్ అనమాట. అలాగే H I I T, high intensity interval training. ఇది కనుక రోజు రెగ్యులర్గా కనీసం పది నిమిషాలన్నా చేయగలిగితే ర్యాపిడ్గా మూమెంట్స్ వల్ల మనకి చాలా ఫాస్ట్గా ఫ్యాట్ బర్న్ అవుతుంది. రెజ్యునేటింగ్ హార్మోన్స్ కూడా మనకు చక్కగా రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ ఫ్రీ లైఫ్ స్టైల్ అంటే మనసు ప్రశాంతంగా ఉండేలాంటివి. స్ట్రెస్ ఒత్తిడి ఎక్కువైతే కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. స్ట్రెస్ తక్కువగా ఉండేలా చూసుకోవాలి. ప్రశాంతంగా నిద్రపోతే రాత్రి పన్నెండు గంటలకి ఒక అరగంట ముందు గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు మన లోపల రెజ్యునేటింగ్ మన అన్ని రిపేర్ అవుతాయి బాగా. So deep sleep seven to nine hours పడుకుంటే అప్పుడు కూడా మనకి అన్ని రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. జంక్ ఫుడ్స్, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివన్నీ బాగా తగ్గించేసుకోవాలి, కట్ చేసేయాలి. డయాబెటీస్ని రివర్స్ చేయండి అని ఒక వీడియో పెట్టాను. వీలుంటే ఇది ఫాలో అయ్యి కరెక్ట్గా ఫాలో అయితే చాలామంది రివర్స్ అయ్యిందని చెప్పారు. నా పేషెంట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇది చేసి దీన్ని చూసి కరెక్ట్గా ఫాలో అయ్యి రివర్స్ అయ్యిందని చెప్పారు. సో మీరు కూడా కరెక్ట్గా ఫాలో అయ్యి ఒకసారి వీడియో చూడండి, కరెక్ట్గా ఫాలో అవ్వండి, రివర్స్ చేసుకోండి. Thank you.